అందరికీ నమస్తే అండి. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి ఎమ్మెల్యే పదవి మీద ప్రస్తుతానికైతే పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు, కానీ పదవి విషయంలో, కానీ ఆయన్ను తెలుగుదేశం పార్టీలో కొనసాగించాలా వద్దా అనే విషయంలో మాత్రం మెడపై కత్తి వేలాడుతోంది. ఒకవేళ ఆయన టీడీపీలో కొనసాగినా ఆ నియోజకవర్గంలో ఆయనకు పెత్తనం ఇచ్చే విషయంలో, అంటే నియోజకవర్గాన్ని మరో ఇన్ఛార్జిని నియమిస్తారేమో బహుశా, ఇది చర్చ జరుగుతుంది. ఎందుకంటే కేశినేని చిన్ని గారికి కొలికపూడి శ్రీనివాసరావు గారికి మధ్య జరిగిన వివాదంలో క్రమశిక్షణ కమిటీ ఇద్దరి దగ్గర అభిప్రాయాలు తీసుకుంది. ఇద్దరు వివరణ తీసుకుని నోట్ చేసుకుని సీఎం గారికి రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్లో చాలా స్పష్టంగా 70-30 అంటే ఈ మొత్తం వివాదంలో 70-75% కొలికపూడి శ్రీనివాసరావు గారి తప్పు ఉంది, ఒక 25-30% వరకు కేశినేని చిన్ని గారి తప్పు ఉంది. ఇందులో కొలికపూడి శ్రీనివాసరావు గారు బహిరంగంగా విమర్శలు చేయడం, బహిరంగంగా ఎంపీకి డబ్బులు ఇచ్చాను, 5 కోట్లు డబ్బులు ఇచ్చానని బహిరంగంగా వ్యక్తపరచడం ఒకటో తప్పు. అండ్ ఈ 16 నెలల్లో ఆయన 3 సార్లు క్రమశిక్షణ కమిటీ ముందుకు హాజరయ్యారు. ప్రతిసారి కూడా తప్పు ఒప్పుకున్నారు, నా తప్పు అయింది, మరోసారి పునరావృతం కాకుండా చూసుకుంటాను అని ఒప్పుకున్నారు. మళ్ళీ నియోజకవర్గానికి వెళ్ళాక మళ్ళీ ఆయన పునరావృతం చేస్తున్నారు. పార్టీలో ఉన్న అంతర్గత విషయాలను, సిద్ధాంతాలను, విధానాలను ఆయన అసలు ఫాలో అవ్వడం లేదు. పార్టీ కార్యకర్తల్లో కూడా అతని మీద అంత సానుకూల అభిప్రాయం లేదు. అతనికంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఆ వర్గంతోనే అతను రాజకీయం చేస్తున్నాడు తప్ప అందరినీ కలుపుకునే ప్రయత్నం చేయడం లేదు. సో ఇది అలవాటుగా మారింది. ఆరోపణలు కూడా ఎక్కువగా వస్తున్నాయి, వివాదాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇతని వలన పార్టీకి నష్టమే తప్ప పెద్దగా ఉపయోగం లేదు అని ఇలా అనేక అంశాలతో క్రమశిక్షణ కమిటీ సీఎం గారికి నివేదిక ఇచ్చింది. ఈ క్రమంలోనే కేశినేని చిన్ని గారి విషయంలో కూడా ఈయన ఒక వర్గాన్ని పెట్టుకోవడం, ఎమ్మెల్యేను కలుపుకొని వెళ్ళకపోవడం, ప్లస్ అక్కడ వాళ్ళని జాయిన్ చేసుకునే ముందు అక్కడ వాళ్ళకి తెలియజేయకపోవడం, ఇలా సమన్వయం చేసుకోవట్లేదు అని చిన్ని గారి విషయంలో కూడా, అంటే ఓవరాల్ విషయంలో 70-75% కొలికపూడి గారిదే తప్పు అన్నట్టు అది కొంచెం సీరియస్గానే పరిగణించారు సీఎం గారు. సో ఇప్పుడు సీఎం గారి దగ్గర 3 ఆప్షన్స్. ఒకటే, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అది చేస్తారని భావించట్లేదు. ఎందుకంటే రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఆయన దాన్ని ఆయుధంగా వాడుకుంటారు. ఇదిగో నేను రిజర్వ్డ్ కాబట్టి నన్ను సస్పెండ్ చేశారు పార్టీ నుంచి, ఆయన వాళ్ళ కులం కాబట్టి పార్టీలో కొనసాగిస్తున్నారు, ఆయన ఇలా చేశారు అలా చేశారని ఆల్రెడీ కొలికపూడి గారు కాస్త విమర్శలు గట్టిగా చేస్తున్నారు. సో ఇంకాస్త ఎక్కువ అవుతాయి అన్నమాట విమర్శలు. దాన్ని డిఫెండ్ చేసుకోవాలి అప్పుడు తెలుగుదేశం పార్టీ. అది సో సస్పెండ్ చెయ్యకపోవచ్చు, పెత్తనం కంట్రోల్ చేసి అధికారాలను కంట్రోల్ చేసి ఆ నియోజకవర్గంలో మరో నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయడం.
అంటే మరో ఇన్ఛార్జిని నియమించడం. ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగానే ఉంటారు, పార్టీలోనే ఉంటారు, కానీ పార్టీలో అక్కడ మరో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటారు. పెత్తనం అంతా ఆయన కంట్రోల్లో ఉంటుంది. అధికారికంగా రివ్యూస్, చట్టబద్ధంగా రివ్యూస్ అన్నీ కూడా ఈయన చూసుకుంటారు. కానీ పార్టీ పరమైన వ్యవహారాలు, ఆ బదిలీలు, ప్లస్ పార్టీ కేడర్తో మెయింటైన్ చేసుకోవడం, వర్క్స్ ఇవ్వడము, ప్రాజెక్టులు ఇవ్వడము, ఈ పెత్తనం అంతా కూడా, అధికారం అంతా కూడా మరో నాయకుడికి ఉంటుంది. మేబీ అది ఆప్షన్ అవ్వచ్చు, మేబీ అది పార్టీ ఇప్పుడు అలా చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ రెండిట్లో ఏం చేయాలనేది చంద్రబాబు గారు రైట్ టైంలో డెసిషన్ తీసుకుంటానని చెప్పారనమాట. అయితే దానికి ముందు సీఎం గారు మరోసారి కేశినేని చిన్ని గారిని, కొలికపూడి గారిని ఇద్దరిని పిలిపించి మాట్లాడతారు. వాళ్ళిద్దరిని పిలిపించి వాళ్ళిద్దరితో మాట్లాడి వాళ్ళ 1-to-1 వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని ఉంటుంది. సో ఈ క్రమంలోనే ఆల్రెడీ సీఎం గారు కొలికపూడి గారితో గతంలో చాలాసార్లు మాట్లాడారు, 1-2 సార్లు హెచ్చరించారు. అంటే మ్యాక్సిమం మీరు ఇలా చదువుకున్నారు, మంచి విద్యావేత్త, మంచి సబ్జెక్ట్ ఉంది, విషయ పరిజ్ఞానం ఉంది, కాబట్టి మిమ్మల్ని రాజకీయంగా ఎంకరేజ్ చేద్దామని సీట్ ఇస్తే మీ వలన ఇన్ని వివాదాలు రావడం బాగాలేదు, సో పద్ధతి మార్చుకోండి, సరి చేసుకోండి, మీరు చేయాలంటే చాలా మంచి పనులు చేయగలరని అంటే గతంలో కొంత పాజిటివ్గా చెప్తూ పాలిష్ చేస్తూనే హెచ్చరించారు కూడా. కానీ సీఎం గారి హెచ్చరికలను కూడా కొలికపూడి గారు బేఖాతరు చేశారు, పట్టించుకోలేదు. అందుకే ఇప్పుడు మేబీ అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడమా, లేదంటే అక్కడ పెత్తనం కట్టడి చేయడమా, ఇదంతా చేస్తారనమాట. సో దీని మీద చర్చ జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు? పార్టీ పరంగా ఏ డెసిషన్ తీసుకుంటే మంచిది? కొలికపూడి గారిని సస్పెండ్ చేస్తే మంచిదంటారా, లేదా అతన్ని పెత్తనాన్ని కంట్రోల్ చేసి, అధికారాన్ని కంట్రోల్ చేసి మరో నాయకుడికి ఇన్ఛార్జ్ పగ్గాలు ఇస్తే బాగుంటుంది అంటారా? మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడ మీకు సబ్జెక్ట్ అయిపోయింది, వీడియో కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. ఇదేంటంటే ఒక 15 మంది మహిళలు కలిపి ఒక హోమ్ బేస్డ్ ఫుడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. ఇందులో వీళ్ళు లడ్డూలు, hot snacks, powders, protein powder, జామాకు పొడి, మునగాకు పొడి, ABC powder లాంటి భిన్నమైన పౌడర్స్ తయారు చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. అలాగే వీళ్ళు తయారు చేసే లడ్డూలు కూడా యూనిక్, బయట ఎక్కడా దొరకవు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తోనూ అండ్ డ్రై ఫ్రూట్స్తోనూ అండ్ అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు లాంటి గింజలతోనూ ఇలా రకరకాలు చేస్తారు. అలాగే హాట్ స్నాక్స్ కూడా చేస్తారు మిల్లెట్స్తో, పిల్లలకి బాగుంటాయి అన్నమాట. సో ఇలా ఇంటిళ్ళ పాది తినే ఆరోగ్యకరమైన స్నాక్స్, లడ్డూలు, పౌడర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో వీలైతే బుక్ చేసుకోండి. 999783999 4 నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా laddupallem.com site visit చేయండి. Thank you very much.